కల్కి ట్రైలర్తో మరో మెట్టు ఎక్కావురా ప్రభాస్ అంటూ తన స్నేహితుడిపై Gopichand shocking comments. Rebel star Prabhas, Gopichand ఇద్దరు కూడా ఎలాంటి మంచి మిత్రులో మనందరికీ తెలిసిందే. వీరి స్నేహం గురించి ప్రతి ఒక్కరు కూడా చూసి ఈర్ష్య పడుతూ ఉంటారు. అంత గొప్పగా ఉంటుంది ఈ ఇద్దరి మధ్య స్నేహం అని చెప్పొచ్చు. ఇక గోపీచంద్ ఎలాంటి కష్టంలో ఉన్నా, ప్రభాస్ ఎలాంటి కష్టంలో ఉన్నా ఇద్దరు ఒకరికొకరు తోడుగా నిలుచుకొని ఎంతగానో ఆపద్బాంధవులా నిలబడుతూ ఉంటారు. ఇలాంటి గొప్ప స్నేహం ఎప్పటికీ ఇలాగే ఉండాలి అంటూ తెలుగు ప్రేక్షకులందరూ కూడా ఎప్పటికప్పుడు కోరుకుంటూనే ఉంటారు. అయితే మరి ఈ నేపథ్యంలోనే తన స్నేహితుడైనటువంటి ప్రభాస్ నుంచి ఎలాంటి మూవీ అప్డేట్స్ వచ్చినప్పటికీ వెంటనే ఆ మూవీ అప్డేట్స్ని వీక్షిస్తారట గోపీచంద్. అందుకోసమని ఈ సమయంలోనే కల్కి మూవీ నుంచి గొప్ప ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి గోపీచంద్ వెంటనే ఈ యొక్క కల్కి ట్రైలర్ని వీక్షించారట. వీక్షించడం మాత్రమే కాకుండా ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. వెంటనే గోపీచంద్ గారు మాట్లాడుతూ, ప్రభాస్ మాత్రం ఎక్కడ ఉన్నా కానీ, ఏం చేసినా కానీ, ఎలా నటించినా కానీ అది ఖచ్చితంగా ఒక విధ్వంసమే అవుతుంది. ప్రభాస్ అంటేనే చాలు అలాంటి హైప్ క్రియేట్ అవుతూ ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ కల్కి ట్రైలర్ని చూస్తుంటే నాకే గూస్ బంప్స్ వచ్చేసాయి. అంటే ఈ కల్కి మూవీ ఇంకే రేంజ్లో ఉంటుందో ఒక్కసారిగా అర్థమైపోయింది. మొత్తానికైతే రెబల్ స్టార్ ప్రభాస్ యొక్క అద్భుతమైన యాక్టింగ్, ఎలివేషన్, బుజ్జి కార్తో తను మాట్లాడే తీరు అన్నీ కూడా నన్ను చాలా చాలా ఆకట్టుకున్నాయి. ప్రభాస్ ఎప్పటికీ చరిత్రలోనే the number 1 top హీరోగా మిగిలిపోతాడని ఈ ట్రైలర్ని చూస్తేనే నాకు అర్థమైపోయింది అంటూ గోపీచంద్ కీలకమైన వ్యాఖ్యలు చేశారట ఈ కల్కి ట్రైలర్ గురించి.